Hi friends, ఈరోజు మీకు ఎంతో రుచిగా క్యాప్సికమ్ కొబ్బరికూర ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కూర అయితే మాత్రం రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియోలో మంచి చిట్కా కూడా చెప్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్యాప్సికమ్ ఫ్రైకి కొబ్బరి కూర వేసి క్యాప్సికమ్ ఫ్రై స్పెషల్గా చేస్తున్నారు. దానికోసం ఒక కప్పు కొబ్బరికూరు, అలాగే అరకిలో చిన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు, ఒక స్పూను మినపగుళ్ళు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక 3 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త జీలకర్ర, అలాగే ఒక 4 మీడియం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా పొడవుగా ముక్కలు కోసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేస్తున్నారో చూసేద్దాం పదండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత మినపగుళ్ళు వేసుకోవాలి ముందుగా. అలాగే పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. కాస్త జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. లాస్ట్గా జీలకర్ర కూడా వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అలా వేగితేనే బాగుంటాయండి. ముందుగా వేసుకోకూడదు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా. మన క్యాప్సికమ్ వేసుకున్న తర్వాతే వేసుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూర కూడా వేసుకోవాలి. కొబ్బరికాయలో ఒక చెక్క అయితే సరిపోతుందండి. ఒక చెక్కను మనం ఇలా తురుము చేసుకుంటే ఒక చెక్క అయితే మనకి సరిపోతుంది. కొబ్బరి కూర వేసాం కదండి, కాస్త కారం, ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మూత పెట్టి 3 నిమిషాలు మగ్గనివ్వాలి. క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంత చూడటానికి ఎంత బాగా ఆడుతుందో, అలాగే తినటానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి ఈ క్యాప్సికమ్ కర్రీ. మీరు ఎలా ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. చూశారు కదండి క్యాప్సికమ్ కొబ్బరి కూర ఫ్రై ఎలా చేసామో. ఇలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలు తీసుకొస్తూ ఉంటాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా రీచ్ అవుతుంది.